నిన్న మొన్నటి నుంచి కూడా చాలా దురదృష్టకరంగా ఉంది. ఎందుకంటే ఒక రెండు కుటుంబాలు జరిగిన సమస్యని ఈరోజు కులాల మధ్య తెచ్చిపెట్టడం చాలా బాధాకరంగా ఉందని కూడా తెలియజేస్తున్నాము. ఈ 2 రోజులు కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారు వీకోటలో 2 రోజులు పర్యటించి నిజాలు నిర్ధారణలు వాళ్ళు కూడా తెలుసుకున్నారు. వాళ్ళకు కూడా అర్థమైంది ఇప్పుడు ఏం జరిగింది ఇక్కడ అనేసి. దాని గురించే వీకోటలో ఉండే పెద్దలందరినీ కూడా కులాలకు అతీతంగా అన్ని కులాలకు సంబంధించిన అందరినీ పెద్దలు పిలిపించి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ నిర్ణయానికి కట్టుబడి ఉంటామనేసి కూడా ఎస్పీ, కలెక్టర్ ఏం చెప్తే దానికి మేము కట్టుబడి ఉంటామనేసి అందరూ కూడా పెద్దలు, ఊరి పెద్దలందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దానికి కట్టుబడే ఉంటాము. దయచేసి ఎవరు కూడా యూత్ని ప్రోత్సహించొద్దండి. ఇట్లా మత కలహాలు పెట్టి ఊరికేనే అనవసరంగా లేనిపోని హింసలు పెట్టి సన్నాపన్న చాలా పేదవాళ్ళంతా కూడా ఈరోజు తిండికి లేకుండా చాలా బాధగా ఉన్నారు. కాబట్టి దయచేసి రేపు నుండి అయినా కూడా మనం అందరూ కూడా ప్రశాంతంగా ఉండి అందరూ కూడా బాగుండాలని కూడా తెలియజేస్తూ,
ఈడ స్పీచ్ ఇస్తా ఉన్నారన్నా, ఈడ స్పీచ్ ఇస్తున్నారు. ఆడ హిందూ ముస్లిం భాయ్ భాయ్ కాదు అని అరుస్తా ఉన్నారు. అలా లే, ఉండు, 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 ఉండు.
ఎవరు మన హిందువులు ముస్లింలు అన్నదమ్ముల మాదిరిగా ఉండి మనమంతా కూడా ఏం సమస్య వచ్చినా కూడా మన పెద్దల దృష్టి తీసుకుపోయి దాన్ని సెటిల్మెంట్ చేసుకోవాలి. కాబట్టి మనమంతా కూడా ఐకమత్యంగా ఉండాలని కూడా మేము ఈ రోజు నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి అందరూ దీన్ని సహకరించాలని మేము కోరుతున్నాం.